నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట మండల కేంద్రంలో స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి వేడుకలు స్వామి వివేకానంద ఉత్సవ కమిటీ మండల అధ్యక్షుడు గిద్దమారి సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ జక్కల పరమేష్, విగ్రహదాత లెక్కల జలంధర్ రెడ్డి, లక్ష్మీలు పాల్గొన్నారు. ముందుగా వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఆయన మాట్లాడుతూ నేటి యువత వివేకానందుని సూక్తులు పాటిస్తూ బలమే జీవనం, బలహీనతే మరణం, నేటి యువత వివేకానందుని సూక్తుల్ని పాటించాలని అన్నారు. అనంతరం స్వదేశీ జాగరణ మంచ్ రాష్ట్ర ప్రతినిధి కంది శ్రీనివాస్ రెడ్డి ఈ కార్యక్రమంలో శాయంపేట మండల మాజీ ఎంపీపీ వంగల నారాయణ రెడ్డి, శాయంపేట పెద్దకోడపాక రేగొండ మాజీ సర్పంచులు మలపదాస్ చంద్రమౌళి, ఏడునూతల నిశిధర్ రెడ్డి, ఇమ్మడి శెట్టి రవీందర్, ఉత్సవ కమిటీ మండల ఉపాధ్యక్షులు చల్లారాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి పొడిశెట్టి గణేష్, నిమ్మల మహేందర్, దుంపల మహేందర్ రెడ్డి, పాడి సమ్మిరెడ్డి, బాసన్ విద్యాసాగర్, గొట్టిముక్కల రామ్మూర్తి, మత్స్యగిరి దేవస్థానం గుడి చైర్మన్ సామల భిక్షపతి, దిడ్డి రమేష్, గంగుల రమణారెడ్డి, కానుగుల నాగరాజు, బాసాని నవీన్, పొట్టకార్ వికాస్, కొత్తపల్లి శ్రీకాంత్, కోడపాక స్వరూప, ఎర్ర రాకేష్ రెడ్డి, కుక్కల మహేష్, బత్తుల రవి, కోమటి రాజశేఖర్, ఎం శెట్టి వెంకటయ్య, నాలుక రవీందర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అరవై మూడులో ఒక పశ్చిమ బెంగాల్లోని మారుమూల ప్రాంతంలో జన్మించారు. ఒక భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచ స్థాయికి అతని ప్రసంగాల ద్వారా తీసుకుపోయి భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఆ కాలంలోనే చాటి చెప్పడం జరిగినది. మనకు స్వామి వివేకానంద గారు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, ఇది మన భారతదేశం అత్యంత సంపద సంపన్నమైన దేశం అని. ఎందుకంటే మనకు అత్యధిక యువకులు కలిగి ఉన్న దేశం, యువతే మన ఫ్యూచర్ అని చెప్పి చెప్తూ ఉండేవారు. ఎప్పుడు మీరు అన్నట్టు నూట అరవై రెండో జయంతి, నూట అరవై అరవై మూడు జయంతి కాదు, వివేకానంద కొన్ని వేల సంవత్సరాలు ఆయన సూక్తుల రూపంలో మన బతికి ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము కూడా యువతకు ఇది ముఖ్యంగా తెలియజేసుకున్న ఆయన ఆయన కొన్ని సందేశాలు, ఒక్కొక్క సందేశం అనేది ఒక జీవిత దాని పరమార్థం ఉంటుంది. ఓ యువత, మీ నీ బలమే బలమే జీవితం, బలహీనత మరణం అని ఒక్క కొటేషన్లోనే అది ఎంత మీనింగ్ ఉంటుంది. అప్పుడప్పుడు మేము కూడా అప్పుడు ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ఓడిపోయే క్షణాలు ఉన్నప్పుడు కూడా ఒక్క కొటేషన్ చదువుతుంది వాళ్ళు, దాన్ని మళ్ళీ రీకగ్నైజ్ అయ్యి మళ్ళీ చేసుకొని ఒక బూస్ట్ లాగా వస్తుండే అత అతని కొటేషన్స్ అనేవి. ఈ యువతకు నేను ముఖ్యంగా చెప్పుకుంటున్నా, మీరు ఎప్పుడైనా కష్టకాలంలో ఉన్నప్పుడు సూసైడ్ అలాంటిది కాకుండా దయచేసి ఒకసారి వివేకానంద మనకు చెప్పినట్టు సూక్తులు ఒక్క నిమిషం చదివారంటే అక్కడి నుంచి మళ్ళీ మన వేరే ప్రపంచంలోకి వెళ్ళాలి. దయచేసి అతని సూక్తులు తీసుకొని అందరూ ముందుకెళ్ళాలని చెప్పేసి మా తరపు నుంచి కోరుతున్నాను. జై హింద్.
నువ్వు దిగు, ఇద్దరు పట్టుకోవాలి.
ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. ఈ జనవరి లోపల ఇద్దరు మహానుభావులు జన్మించారు. జనవరి పన్నెండున వివేకానంద జన్మిస్తే జనవరి ఇరవై మూడున సుభాష్ చంద్రబోస్ జన్మించారు. అయితే ఈ జనవరి పన్నెండు నుండి ఇరవై మూడు వరకు యువజనోత్సవాల పేరుతోటి దేశవ్యాప్తంగా రకరకాల కార్యక్రమాలు యువకులలో యువతులలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా మన సంస్కృతి సంప్రదాయాలని ఒక్కసారి.